నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నానని మనందరూ తెలుసు, తీయొద్దులే. యోహాను సువార్త పద్నాలుగు ఆరులో ప్రభు చెప్పాడు, I am the way, I am the truth, I am the life. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము. కానీ మరి అపవాది ఏమై ఉన్నాడంట? అదే తెస్సలోనికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనం చూస్తే అంటున్నాడు, ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకే అబద్ధమును నమ్మునట్లు అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. వాళ్ళ మోసం చేసే శక్తి అపవాదికి ఉంది. ఊరికి మోసం చేసేస్తున్నాడు. అరే నేను మోసపోను అన్నవాడు కూడా మోసపోతున్నాడు. కారణం ఏంటంటే కడవరి కాలంలో ఉన్నాం. అపవాదిగాడు అనేక మందిని మోసం చేస్తున్నాడు, మాయ చేస్తున్నాడు, సులువుగా చిక్కులు పెట్టు పాపంలో పడేస్తున్నాడు. ఏదో ఒక సందర్భంలో మనం పడిపోతున్నాం. శరీరాశి వల్ల, నేత్రాశి వల్ల, జీవపుడంబము వల్ల, లోక సంబంధమైన పాప భోగాలలో పడిపోతూ అనేక మంది పరిశుద్ధుల్ని పడద్రొయ్యాలని అపవాదిగాడు ఎన్నో రకాల కుట్రలు చేస్తున్నాడు. అయ్యో, ఒకప్పుడు చాలా భక్తిగా బతికానండి, ఒకప్పుడు చాలా ప్రార్థనా పరుణ్ణండి, ఒకప్పుడు చాలా నీతిగా ఉన్నానండి, కానీ నా జీవితం చేతులారా నాశనం చేసుకున్నానండి. అయ్యో నేను పడిపోయానండి, నేను చెడిపోయానండి, నేను పాడైపోయానండి, నేను భక్తిలో జారిపోయా, ప్రార్థనలో పడిపోయా, పరిశుద్ధతలో పడిపోయా, నా జీవితాన్ని నేనే చేతులారా నాశనం చేసుకుంటున్నానని వాళ్ళ నెత్తి నోరు కొట్టుకుంటున్నటువంటి వాళ్ళు ఎంతమంది లేరా? ఉన్నారు, ఉన్నారు. కారణం ఏంటంటే కడవరి కాలంలో అపవాది అనేక రకాలుగా అనేక మందిని ఏం చేయబోతున్నాడు? మోసపరచడానికి తిరుగుతున్నాడు వాడు. చూడండి అక్కడ మాట, నిందు చేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకే అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. వీళ్ళు సత్యాన్ని ప్రేమించేవాళ్ళు కాదు. సాతాను సంబంధులుగా, సాతాను యొక్క ప్రేరణ చేత ప్రేరేపించబడి జీవించే వాళ్ళందరూ కూడా మోసం పోతారు, మోసం చేస్తారు, మోసపోతారు, మోసం చేస్తారు. కారణం ఏంటి? సత్యానికి నువ్వు నమ్మకం ఉంచట్లా, నువ్వు దుర్నీతి యందు అభిలాష. దేని యందు అభిలాష? దుర్నీతి యందు అభిలాష అంట. మన అభిలాష ఏమై ఉంది? నీతి యందు అభిలాష కలిగి ఉండాలి. సత్యాన్ని ప్రేమించే వాళ్ళగా, సత్యాన్ని ఇష్టపడే వాళ్ళగా ఉండాలి. ఎప్పుడైతే మనం అసత్యాన్ని ప్రేమిస్తామో, అసత్యాన్ని ఇష్టపడతామో, అపవాది మనల్ని మోసం చేస్తాడు. ఒక దినాన మనం ఏం చేయబడతాం? మోసపోతాం. హల్లెలూయా.